తొంభైవ దశకంలో అమ్మాయిల హృదయాలను కొల్లగొట్టిన hero abbas Premadesam సినిమాతో స్టార్డమ్ సంపాదించుకున్నాడు. అప్పట్లోనే సౌత్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలలో ఒకరిగా క్రేజ్ సొంతం చేసుకున్నాడు. మొదట్లో ఇంజనీరింగ్ కెరీర్ను ఎంచుకోవాలని ప్లాన్ చేసుకున్న abbas గ్లామర్తో ఆకర్షితుడయ్యాడు. మోడలింగ్ పోటీల్లో పాల్గొని విజేతగా కూడా నిలిచాడు. ఆ తర్వాత సినీ ప్రయాణం కూడా స్టార్ట్ చేశాడు. తొంభై రెండు వేలలో తమిళ చిత్రసీమలో ఒక సంచలనంగా మారాడు. స్టార్డమ్ సాధించినప్పటికీ abbas జీవితం ఊహించని మలుపులు తిరిగింది. వరుసగా హిట్స్ అందుకున్న ఈ హీరో ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఫ్లాపులను తన ఖాతాలో వేసుకున్నాడు. దీంతో అక్కడి నుంచి క్రమంగా తన క్రేజ్ అయితే తగ్గిపోతూ వచ్చింది. అలాగే అంతగా అవకాశాలు కూడా రాలేదు. సినిమాలు తగ్గిపోవడంతో టాయిలెట్ యాడ్స్ కూడా చేశాడు. విదేశాలకు వెళ్లి ట్యాక్సీ డ్రైవర్ కూడా ఉద్యోగం చేశాడు. ఇక రెండు వేల పదిహేనులో న్యూయార్క్ వెళ్లిన abbas బైక్ మెకానిక్ గా కూడా వర్క్ చేశాడు. ట్యాక్సీ డ్రైవర్ గా, టాయిలెట్ క్లీనర్ ఉద్యోగాలు కూడా చేశాడు. సినీ పరిశ్రమకు పూర్తిగా దూరమైన abbas ప్రస్తుతం సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కదీర్ దర్శకత్వం వహించిన ప్రేమదేశం సినిమాతో సినీ రంగ ప్రవేశం చేశాడు abbas. ఈ చిత్రం కమర్షియల్ గా విజయం సాధించి రాత్రికి రాత్రే స్టార్ని చేసింది.